Hello everyone, welcome back to my YouTube channel. మేము tirupati బయలుదేరుతున్నాము. ఎందుకు ఏమిటి, అలాగే మా పాపకి 1 ఇయర్ లోపల ఉంది కదా, మేము supatham ఇన్ఫాంట్ దర్శనానికి అయితే వెళ్ళాము. మేము అది ఎలాగా ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మేము వచ్చేసి వెహికల్ చేసుకొని వెళ్ళాము మా చిన్న పాపకి పుట్టు వెంట్రుకలు తీపించుకోవడానికి రావడానికి. ఇక్కడైతే ఎవరిని ఏమి ఇన్వైట్ చేయలేదు, మేము మా అక్క వాళ్ళు మాత్రం ఒక 12 మెంబర్స్ మాత్రం వెళ్ళాము.
ఇది రోడ్డు, అది హైవే.
ప్రతిసారి అందరికీ చెప్పాలంటే కుదరదు కదా, అందుకు. ఇక మధ్యాహ్నం అయితే మేము బయలుదేరాము ఇంటి నుంచి. ఇంకా ఇక్కడెక్కడో అంటే దగ్గర దగ్గర tirupati ఇంకో 1 అవర్ 2 అవర్స్లో tirupati వస్తుంది అనగా అక్కడ స్టాప్ చేసి ఇంకా ఇంటి నుంచి మేము చపాతీలు, చిత్రాన్నము ఇలా అన్నీ చేసుకున్నాం అనమాట. ఎక్కువ మంది వెళ్తున్నాం కాబట్టి ఇంకా మేము డిన్నర్ చేసేయచ్చు కదా అనేసి ఇక నైట్ 8 గంటలు అయింది. ఇక ఒక దగ్గర అయితే స్టాప్ చేసి మంచి చాలా బాగుంది నాకైతే అక్కడ చాలా ప్లేస్ అయితే సూపర్గా నచ్చింది. అక్కడ కూర్చొనేసి మంచిగా అందరూ ఫుడ్ తిని మళ్ళీ బండిలో స్టార్ట్ అయ్యాము. ఇది పీలేరు అనుకుంటా, అన్నమయ్య జిల్లా. ఇక్కడ చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము, ఇక tirupatiకి అయితే ఎంటర్ అయిపోయాం అనుకుంటున్నా. ఇది tirupati అండి. ఇంకా tirupatiకి వెళ్ళగానే అది ఏంటో తెలియదు కానీ మనసు అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏదో తెలియని కొత్త ఉత్సాహం వస్తుంది నాకు. tirupati నేను కాదు కదా, ఎవరైనా వెళ్తున్నారు అన్నా కానీ నాకు అది ఏదో లోపల ఫీలింగ్ వస్తుంది, నేను కూడా వెళ్ళాలి. ఈరోజు పోయొచ్చినాను అనుకోండి, మళ్ళీ ఇంకా నెక్స్ట్ వీక్కి ఎవరైనా వెళ్తున్నారు అంటే అబ్బా నేను కూడా పోయింటే బాగుండు కదా అనిపిస్తుంది. నాకు అంత ఇష్టం tirupati అంటే. ఇక నైట్ 10 o'clock అయితే మేము రీచ్ అయ్యాము tirupati. ఇక్కడే అండి టోకన్స్ ఇచ్చేది, SSD tokens Alipiri దగ్గర. ఇక్కడ నైట్ 8 గంటల నుంచే టోకన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారంట. మనం ఎంత తొందరగా తీసుకుంటే అంత తొందరగా మనకు దర్శనానికి అయితే వీలవుతుంది. అంటే ఇప్పుడు నైట్ 8 o'clockకి తీసుకుంటే నెక్స్ట్ డే నైట్ 8 PMకి మనకి దర్శనానికి వదులుతారు. ఇక పడుకొని మార్నింగ్ లేచేసి ఇంకా స్నానాలన్నీ చేసి ఇంకా అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మార్నింగ్ 3 o'clock ఇది వీడియో. ఇక నేను మా ఆయన పిల్లలు అయితే SSD token తీసుకోలేదు, ఎందుకంటే మాకేం అవసరం లేదు అన్నారు. supatham ఇన్ఫాంట్ దర్శనంకి అయితే వెళ్తున్నాం కదా, సో మాకైతే SSD token అవసరం లేదు, ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఇక కింద నుంచి ఇంకా టెంకాయ పూలు అన్నీ తీసుకొని ఇక మా నడక అయితే ప్రారంభించబోతున్నాము. ఇక్కడ పూజ అయితే చేసేసాను. మార్నింగ్ 4:30 అయ్యింది. ఇంకా నేను మా ఆయన కొంతమంది మాత్రం మెట్లు ఎక్కాము. ఇంకా మా అమ్మ, మా పిన్ని, మా అక్క వాళ్ళైతే మా పిల్లల్ని తీసుకొని ఇంకా వెహికల్ చేసుకొని వచ్చినాం కదా, అదే వెహికల్లో పైకైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ నుంచి మా నడక స్టార్ట్ అవుతుంది. ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి.
ఇంకొక విషయం, ఎవరైనా తొందరగా దర్శనం కావాలి అనుకుంటే కనుక ఇంకా 300 రూపీస్ టోకన్స్ ఉంటాయి. లేకపోతే ఇక్కడ SSD tokens తీసుకున్నా కనుక మనకి ఒక 10 అవర్స్ లోపు దర్శనం అయిపోతుంది. ఫ్రీ దర్శనానికి వెళ్ళినామంటే ఆ రోజు జనాల్ని బట్టి ఉంటుంది, మనకు ఎన్ని గంటలైనా పట్టొచ్చు. మేము ఒకసారి అయితే వచ్చాము, ఇంకా ఏమి టోకన్స్ తీసుకోకుండా పెద్ద పాప పుట్టు వెంట్రుకలకు వచ్చాము. వస్తే ఏమో ఈరోజు ఒక 2 డేస్ పట్టింది మాకు దర్శనానికి. అంటే 24 hours, I think 24 hours to 30 hours ఏమో పట్టింది మాకు దర్శనానికి. అమ్మో ఆ రోజు అయితే ఏడుపు వచ్చేసింది నాకు, అంతసేపు అయింది. అందుకే ఈసారి ముందుగా ప్లాన్ చేసుకొని SSD tokens తీసుకుందాం అనేసి తొందరగా వచ్చాము. చూస్తున్నారు కదా, ఇంకా మా మొక్కు అయితే చెల్లించుకుంటున్నాము స్వామివారికి. నేను బొట్లు కుంకుమ పసుపు కలిపేసుకొని పెట్టుకుంటూ వెళ్తున్నాను. మా ఆయన కర్పూరం పెట్టుకుంటూ వస్తున్నారు. ఇంకా మా మామ వాళ్ళు మా అన్న వాళ్ళు అయితే ఫుల్గా సపోర్ట్ ఇచ్చారు పాపం, పైన వరకు కర్పూరం పెట్టుకుంటూ వెళ్ళడం కానీ. ఇంకా మా మంజు అయితే నాకు కుంకుమ పసుపు నేను మోసుకొని వెళ్ళాలి అంటే కాదు కదా, అది కూడా పట్టుకొని ఇంకా పసుపు పెట్టుకొని వెళ్ళాలంటే కాదు అనేసి వాడు నేను నా వెంటే అవి రెండు తీసుకుంటూ వస్తున్నాడు. ఇంకా ఇక్కడ గాలిగోపురం పోతేనే చూడండి కింద నుంచి ఎంత ఉడికేస్తుందో, అంటే సెక అయిపోతుంది, చెమట అయితే కారిపోతుంది. ఇక గాలిగోపురం దగ్గరికి వెళ్ళగానే అది ఏమో తెలియదు కానీ అందుకే గాలిగోపురం అంటారో ఏమో, చల్లని గాలి, ఇంక అక్కడే కూర్చొని వద్దామా అనిపించింది నాకు, అంత మంచిగా ఉన్నింది అక్కడ. ఇక మోకాల మెట్టు అయితే ఒక 21 ఎక్కాను. ఇంకా మా పిల్లలైతే వాళ్ళకి ఎంత ఓపికో కానీ ఫుల్ అన్ని మెట్లు ఎక్కేశారు. ఫైనల్గా మా నడక అలిపిరి మెట్ల మార్గం అయితే కంప్లీట్ చేసేసాము. ఇక అక్కడికి వెళ్ళగానే కోనేరులో స్నానం చేసేసి supatham దర్శనానికి అయితే వెళ్ళాము. supatham దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుందంట. ఇక నేను మా ఆయన ఇంకెందుకు ఆలస్యం అనేసి ఫాస్ట్గా స్నానం చేసేసి ఇంకా supatham దర్శనానికి అయితే వెళ్ళాము. ఏమేమి తీసుకెళ్ళాలి అంటే పాప కానీ బాబు కానీ బర్త్ సర్టిఫికేట్. ఈరోజు అంటే 1 ఇయర్ ఒక్క రోజు తర్వాత అయినా కూడా అక్కడ మనకి ఫ్రీ supatham దర్శనానికి అలో చేయరు. ఇంకా మా పాపకి ఇంకా 2 డేస్లో 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది అనగా వెళ్ళాం మేము. ఇంకా నాకి మా ఆయనకి మా పెద్ద పాపకి కూడా ముగ్గురికి ఫ్రీగా వదిలినారు. వెళ్ళేసి వచ్చాము. 1 అవర్లో దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా వెంగమాంబ అన్నసత్రంలో భోజనం మాత్రం అస్సలు మిస్ కాకూడదు అనేసి ఇంకా అక్కడ మేము అక్కడ ఉన్నన్ని రోజులు వెంగమాంబ అన్నసత్రంలోనే భోంచేసాము. ఎందుకంటే మాకు అంత నచ్చుతుంది ఆ ప్లేస్, ఫుడ్డు అన్నీ సూపర్గా ఉంటాయి. ఇంకా మా బుజ్జ చిన్ని అయితే వాళ్ళ మామ నెత్తి మీద కూర్చొని అంతా బాగానే వచ్చిందండి. కొంచెం సతాయిచ్చింది వెళ్ళేటప్పుడు వెహికల్లో.
కానీ బాగానే ఉన్నింది. ఇంకా ఇక్కడ నుంచి మేము పాప వినాశనము, ఆకాశగంగా, కపిల తీర్థము ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ చూసుకోరావడానికి వెళ్ళాము. ఇంకా ఇక్కడైతే మనకి tirumalaలో ఏది కొనాలన్నా నాకు హై కాస్ట్ అనిపిస్తుంది. కానీ పాప వినాశనం దగ్గరికి వెళ్ళి చూస్తే చెప్తా చూడండి, మా చిన్నికి మేము tirupatiలో గుండు చేయించగానే ఒక క్యాప్ అయితే కొందాం అనుకున్నాము. 200 చెప్పినారు అతను. అసలు ఏమన్నా నా 200. ఇంకా ఇక్కడికి ఎట్లో బేరం ఆడేసి ఇంకా ఒక 100 రూపీస్ ఇచ్చి కొన్నాము. ఇక్కడికి వచ్చి చూస్తే అదే క్యాపే ఓన్లీ 50 రూపీస్. 50 రూపీస్ ఎక్కడ, 200 ఎక్కడ చూడండి. ఎవరైనా కానీ tirumalaకి వెళ్తే tirumalaలో షాపింగ్ కాకోకుండా పాప వినాశనము, ఆకాశగంగా ఇటు సైడ్ వెళ్తాం కదా, అక్కడ షాపింగ్ చేసుకోండి, మనకి మంచి బడ్జెట్లోనే చిక్కుతాయని. ఇంకా ఆకాశగంగా దగ్గరికి వెళ్ళాము. ఇక్కడైతే ఫొటోస్ చూసాము. ఒక్క ఫోటో వచ్చేసి 150 అన్నారు. ఇంకా అక్కడే తీసి ఇక మేమైతే అతనికి ఆ రోజంతా అయ్యే
బాయ్.
ఏమంటారు, ఆ రోజంతా అయ్యే వ్యాపారం మేము ఒక్కరే చేసేసాము. అన్ని ఫోటోలు అయితే కడిగించి ఫ్రేమ్ కట్టించుకున్నాము. ఇంకా అన్నీ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. tirumala నుంచి tirupati కిందకి వెళ్తున్నాము. ఇంకా కింద జూ ఉంది అన్నారు మా ఆయన, ఇంకా చూద్దాము అనేసి ఇంకా కిందకైతే వెళ్దామని స్టార్ట్ అయ్యాము. ఇంకా కిందకి వెళ్తున్నాము అంటే ఇంకా కొండ దిగాలి అంటే ఫుల్ వామిటింగ్స్ వచ్చేస్తాయి. ఇంక ఎలానో కంట్రోల్ చేసుకొని ఇంకా వెళ్ళాము. ఏమోనండి అది తెలియదు, కానీ tirumala వదిలి కిందకి దిగుతుంటే ఏదో తెలియని ఫీలింగ్, ఒక రకంగా ఏడుపు వచ్చినట్టు ఉంటుంది. చాలా బాధేసింది నాకైతే. ఇంకా ఇక్కడ నుంచి జూకి అయితే వెళ్ళాము. ఇంకా జూలో ఏమేమి చూసాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
స్కూటీ.
Thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు tirumalaలో దర్శనానికి వెళ్ళాలంటే ఏదైనా కానీ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను మీతో ఆన్సర్స్ ఇస్తాను. Thank you. Bye bye.